నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు వెబుసైడా గారు చెప్పినటువంటి ప్రవచనాల గురించి చెప్పుకుంటూ ఉన్నాం. ఈరోజు కూడా ఆయన ఇచ్చిన ఒక ప్రవచనం గురించి చెప్పుకుందాం. వెబుసైడా గారు ఇలా చెప్తున్నారు. తావతింస దేవలోకాన్ని సక్క అనే రాజు పాలిస్తుంటాడు. సాధకుడు చెప్తాడు, అవునండి అని. అంటే త్రిపిటకాలు చదివినప్పుడు ఇవి కొన్ని విషయాలు తెలుసుకుంటారు. సాధారణంగా బౌద్ధ దేశాల్లో ఇవన్నీ చిన్నప్పటి నుంచే వాళ్ళకి చెప్తాం జరుగుతుంది. అందువల్ల ఇవి కొత్తగా ఏమీ అనిపించవు ఈ లోకాల గురించి, మిగిలిన వాటి గురించి. అయితే తావతింస లోకపు రాజు సక్క. సక్క అంటే దేవతల రాజు, ఇంకా ఇంద్ర అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇంద్రుణ్ణి సక్క అని కూడా పిలుస్తారు. అతడు చేసుకున్న పుణ్యం కారణంగా ఆ ఇంద్ర పదవి అన్నది, అంటే దేవతల రాజు అనే పదవిని పొందుతాడు. ఈ దేవలోకపు రాజు సక్క అతను ఇప్పటికీ దాన్ని పాలిస్తూ ఉన్నాడు, తావతింస దేవలోకాన్ని. అతను తావతింస దేవలోకపు రాజు సక్కాగా ఎలాగయ్యాడు, అతనెన్ని పుణ్యరాశుల్ని సంపాదించుకున్నాడు అని వెబుసైడా గారు అడుగుతాడు. అక్కడున్న సాధకుడు ఇలా చెప్తాడు, భంతే, అంతకుముందు జన్మల్లో అతను పుణ్యకార్యాలు చేశాడు. అయితే సైడా గారు చెప్తారు, బుద్ధుడి ధర్మం అందుబాటులో ఉన్నప్పుడు పుణ్యం సంపాదించుకోవడం ఒక ఎత్తు, బుద్ధ ధర్మం లేని కాలంలో సక్కా పుణ్యం సంపాదించుకోవడం కోసం ఎంతో ప్రయత్నం చేశాడు. తన సొంత కృషి మీదనే అతడు ఆధారపడ్డాడు. అతనెంతో ధనవంతుడు. తినడం కోసం, తాగడం కోసం అతను వ్యాకుల పడనక్కర్లేదు. తను భోజనాన్ని సంపాదించుకోవడం కోసం డబ్బులు, అంటే బర్మాలో క్యాట్ అని పిలుస్తారనమాట బర్మీస్ డబ్బుని. ఈ సంపాదించుకోవడం కోసం, అంటే భోజనాన్ని సంపాదించుకోవడం కోసం క్యాటో లేకపోతే సగం క్యాట్ను ఖర్చు చేయనక్కర్లేదు. అతనికి భారమైన బాధలేవీ లేవు. అతనేం చేశాడు? నైపుణ్యం కలిగిన వ్యాపారుల్ని, కూలీల్ని నియమించుకొని విశ్రాంతి లేకుండా, రాత్రి పగలని లేకుండా కష్టించి పనిచేశాడు. అతనేం చేస్తున్నాడు? అతను ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్నాడు. బావులు, చెరువులు లేని చోట వాటిని నిర్మించాడు. ప్రయాణికుల కోసం మంచి రోడ్లను వేయించాడు. జీవితమంతా ఇతరుల సుఖ సంతోషాల కోసం శ్రమించాడు. ఇంటికి దూరంగా పనులు చేయించేటప్పుడు అతను ఇంటికి వెళ్ళేవాడు కాదు.
ఒకసారి తన ఇంటికి దగ్గరలోనే పని చేయాల్సి వచ్చి అతను ఇంట్లో ఉండాల్సి వచ్చింది. ఇతరులు సరిగా ఉంటూ తనతో కలిసి పనిచేస్తుంటే అతనికి సంతోషమయ్యేది. విశ్రాంతి లేకుండా ఇలా పనిచేసిన వారు వర్తమానాన్ని, భవిష్యత్తును కలిగి ఉంటారు. సక్కా కూడా తన జీవితాంతము విశ్రాంతి లేకుండా పని చేయడం వల్లనే ఈ సక్కాగా అంటే దేవతల రాజుగా కాగలిగాడు. అంటే అతడు ఇంతకుముందు జన్మలో ఇటువంటి పనులు, పుణ్యకార్యాలు చేయడం వలన బుద్ధుడికి నిర్వాణ సాక్షాత్కారమైంది. అంటే జ్ఞానోదయం పొందాడు. త్రిరత్నాలు ప్రపంచంలో ఉత్పన్నమయ్యాయి. మానవులు బుద్ధుడి పట్ల, ఆయన బోధించిన ధర్మం పట్ల, అలాగే సంఘం పట్ల నిబద్ధులై తమ జీవిత కాలంలో ఎంతో పుణ్యం చేసుకోవడం వల్ల తావతింస దేవలోకంలో జన్మించారు. ఆ లోకానికి సక్క రాజు కావడం వలన ఇతర దేవతలు ఆయన దగ్గరికి పోయి ఆయనకు వందనం చేసేవారు. అప్పుడేం జరిగింది? త్రిరత్నాలకు అల్పమైన సేవ చేసి ఒక దేవి దేవతలై తావతింస దేవలోకానికి వచ్చిన వారు కూడా సక్కాకి వందనం చేయడానికి వచ్చారు. వారి శరీరాలు, వారు ధరించిన దుస్తులు, వారు వచ్చిన వాహనాలు అన్నీ అద్భుతమైన కాంతితో ప్రకాశిస్తూ ఉన్నాయి. వారి ముందు ఈ దేవతల రాజు సక్కా, అతని శరీరం, రాజైన సక్కా కట్టుకున్న దుస్తులు, అతని భవన భవనం అన్నీ వెలవెలబోతున్నాయి. వారి అత్యంత ప్రకాశవంతమైన వెలుగులో సక్కా కనిపించడమే లేదు. అలా జరిగింది. ఇక్కడ సక్కా గారి వైభవ అంటే వైభవం, ఈ వర్ణాలు, అతని దివ్యత్వము అదృశ్యం కాలేదు. కానీ ఈ మిగిలిన దేవతల ముందు అవి వెలవెలపోయాయి. అదెంతోసేపు ఉండదు. అది నక్షత్రాలు, చందమామ లాంటిది. రాత్రిపూట ఆకాశంలోకి చూస్తే నక్షత్రాలు మిలమిల మెరుస్తూ కాంతివంతంగా ఉంటాయి. మీరెంతో ఆశ్చర్యానికి గురవుతారు. కానీ ఉదయం కాగానే, సూర్యుడు రాగానే ఏమవుతుంది? నక్షత్రాలు, చందమామ కాంతివంతంగా ఉంటాయా? సాధకుడు చెప్తాడు, బంతే ఉదయమైనా కాంతి ఉంటూనే ఉంటుంది. మరి మీరు చూడగలరా? లేదు బంతే, సూర్యకాంతి వాటి కాంతిని మింగేస్తుందండి. అయితే మీరు ఇంకా నక్షత్రాల్ని, చందమామని చూడగలరా? లేదు బంతే, వాళ్ళు ఎక్కడికి పోలేదండి, వాళ్ళు అక్కడే ఉన్నారు. కానీ సూర్యకాంతి ప్రకాశం వలన మనం వాళ్ళను చూడలేము. అదేవిధంగా సక్కా విషయంలో కూడా అంతే.
బుద్ధుణ్ణి, ఆయన బోధించిన ధర్మాన్ని గౌరవించటం వలన తావతింస దేవలోకంలో అక్కడ జన్మించినటువంటి దేవీ దేవతలుగా జన్మించిన వారు ఉదయిస్తున్న సూర్యుడి లాంటి వారు. అందుచేత రాజైన సక్కా నుంచి వెలువడే వర్ణాలు ప్రకాశము వెలవెలపోయాయి. కాదండి కాదు, ప్రకాశవంతమైన ఈ దేవీ దేవతలు తన చుట్టూ నించొని తనని గౌరవిస్తూ ఉన్నప్పుడు ఈ సక్క సిగ్గుపడ్డాడు. తన తల వెయ్యి ముక్కలైపోవాలనుకున్నాడు. వీళ్ళందరి చేత అలా అవమానం పాలైనాడు. ఈ దేవతలు సక్కా భవనానికి దగ్గరగా వచ్చినప్పుడు సక్కా శరీరం నుండి, అతని దుస్తుల నుండి, అతనున్న పరిసరాల నుండి వెలువడే కాంతి వెలవెలబోయింది. అందుచేత తెలిసేదేంటంటే బుద్ధ శాసనంలో సంపాదించుకున్న పుణ్యానికి బుద్ధ శాసనం లేని కాలంలో సంపాదించుకున్న పుణ్యానికి చాలా తేడా ఉంది. అందుచేత రాజైన సక్కా సిగ్గుపడ్డాడు. అందుచేతే బయటెక్కడికి పోవడానికి ఇష్టపడక తనను తాను దాచిపెట్టుకున్నాడు. అయితే బంతే సక్కా చాలా దిగులు పడి ఉంటాడు ఈ విషయంలో అని సాధకుడు అంటాడు. మరి కాదా మరి, నేను కూడా బంతే చాలా విచారపడ్డాను అని సాధకుడు చెప్తాడు. అతను రాజైనప్పటికీ అతను పెద్ద చిక్కుల్లో పడ్డాడు. చూడండి, రెండు కూడా కుశల కర్మలే, పుణ్యాన్ని ఇచ్చేవే. కానీ శాసనం జరుగుతున్నప్పుడు, అంటే బుద్ధుడి బోధనలు ఉన్నప్పుడు, జరుగుతూ ఉన్నప్పుడు ఏ కాస్త ప్రయత్నం చేసినా అది ఎంతో గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. అదే తేడా. గతం జరిగిపోయిన దాన్ని సక్కా మార్చలేడు, తర్వాతే మళ్ళీ శక్తివంతుడవుతాడు. అతను అర్థం చేసుకున్నాడు, బుద్ధ శాసనం సాగుతున్న కాలంలో ఇతరుల సంక్షేమం కోసం చేసే మంచి పనులు, శీలవంతమైన చర్యలు అత్యంత ప్రశస్తమైనవి. బుద్ధ శాసనం లేని కాలంలో చేసే పనుల కన్నా అవి ఎంతో గొప్పవి. అతను దీన్ని అర్థం చేసుకుంటే దానికోసం అతనేమీ చేయలేడు. అతను ఇప్పుడు ఎలాగో ఉన్నాడో అలాగే కొనసాగాల్సి ఉంటుంది. బుద్ధ శాసనం కొనసాగుతున్న కాలంలో చేసే పుణ్యకార్యాల ప్రాముఖ్యతను అర్థం చేసుకొని ఆ దేవీ దేవతలకు, తన పరివారానికి మంచి పనులు చేయమని చెప్పాడు. వాళ్ళు వెంటనే ఆచరించడానికి వెళ్ళారు. అయితే వాళ్ళు గౌరవనీయులైన మహాకశ్యప బంతే నివసిస్తున్న చోటుకి వెళ్ళారు. మహాకశ్యప బంతే వాళ్ళని అడిగాడు, మీరు ఇక్కడి నుంచి అంటే మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు అంటే, బంతే మేము పుణ్యకార్యాలను చేయాలని తావతింస దేవలోకం నుంచి వస్తున్నాము బంతే అని వారు అన్నారు. అయితే నేను ఇది అంటే నేను ఇవాళ దుఃఖగ్రస్తులు మంచి పనులు చేసి వాళ్ళ దుఃఖం నుండి బయటపడటం కోసం వాళ్ళకు అవకాశం ఇవ్వదలిచాను. మీరు విశేష అధికారాలు కలిగిన ప్రాణులు, మీరు ఇక్కడికి నుండి వచ్చి అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికే వెళ్ళవచ్చు అని కశ్యప బంతే అంటాడు. అంటే కశ్యప బంతే ధ్యానం చేసుకున్న తర్వాత భిక్షాటనకి వెళ్తూ ఉంటారు. ఈ దేవీ దేవతలు మిగతా వాళ్ళు మహాకశ్యప బంతేకి దానం ఇవ్వాలి అని ఆయనకి సేవ చేయాలని వచ్చారు. కానీ మహాకశ్యప బంతే ఇలా చెప్తారు, మీరు విశేష అధికారాలు కలిగి ఉన్నారు, నేను ఎవరికైతే అటువంటిది లేదో, ఎవరైతే దుఃఖగ్రస్తులుగా ఉన్నారో వాళ్ళకి అవకాశం ఇవ్వాలనుకుంటున్నాను. సో అందుచేత ఎటువంటి పుణ్యకార్యం చేయకుండానే వాళ్ళు తిరిగి తమ లోకానికి వచ్చేశారు. వాళ్ళు తిరిగి వచ్చి సక్కాకు విషయం తెలిపారు. అతను తనలో తాను అనుకున్నాడు, కానీ నేను ఎలాగైనా ఈ ప్రత్యేకమైన పుణ్యాన్ని పొందాలి. నిరోధ సమాపత్తి నుంచి బయటికి వచ్చిన అర్యులైన భిక్షువులను గౌరవించాలని ఆయనకి తెలుసు. నిరోధ సమాపత్తి అంటే అర్హంత స్థితిని పొందేదాన్నే నిరోధ సమాపత్తి అంటారు. ఆ నిరోధ సమాపత్తి ధ్యానం నుంచి బయటికి వచ్చిన తర్వాత వారికి ఇచ్చే దానం ఏదైనా కానీ గొప్ప పుణ్యాన్ని ఇస్తుంది. అందుకని ఈ మహాకశ్యప బంతే ప్రతిరోజు కూడా ఆ నిరోధ సమాపత్తి పొంది తర్వాత భిక్షాటనికి వెళ్తూ ఉండేవాడు. అయితే ఈ సక్క ఏం చేస్తాడంటే, అతను వృద్ధ బ్రాహ్మణుడి రూపాన్ని ధరించి రాజగృహకు వెళ్ వచ్చాడు. ఈ వృద్ధుడు చాలా బీదవాడు. తనను చూసుకోవడానికి కొడుకులు, కూతుళ్ళు, మనవళ్ళు ఎవరూ లేని అత్యంత బీదవాడిగా, తన జీవనోపాధి కోసం పని చేసుకోవలసిన వానిగా, దుర్బలమైన శరీరంతో వణికేవానిగా రూపుదాల్చాడు. ఎవరు? సక్క. తన కోసం ఏ సౌకర్యాలు లేని కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న ఒక పూరి గుడిసెను సృష్టించుకున్నాడు. సక్కా భార్య రాణి సుజాత కూడా కళ్ళు వాలిపోయి చర్మం ముడతలు పడిపోయి వృద్ధురాలి రూపాన్ని ధరించింది. ఇద్దరు ఒక గ్రామంలో జీవించేవారిగా ఉన్నారు. అయితే మహాకశ్యప బంతే వాళ్ళను చూసి, అయ్యో ఈ వృద్ధ దంపతులు బీదవారు, కనికరించదగిన వారు, వాళ్ళు ఆహారం కోసం నీటి కోసం పనిచేస్తూ ఉన్నారు. దాదాపు ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు ఉండవచ్చు. వాళ్ళ పరిస్థితి నుండి బయటపడడానికి వాళ్ళకు ఒక అవకాశం ఇస్తాను అనుకున్నాడు. అంటే సాధారణంగా మహాకశ్యప బంతే దానం ఇచ్చింది చాలా గొప్ప పుణ్యాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఆయన అర్హంత స్థితిని పొందాడు, ఇంకా దుతాంగాలను ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు. దాంతోపాటు ప్రతిరోజు కూడా నిరోధ సమాపత్తిని ప్రాప్తం చేసుకొని దాని తర్వాత ఈ భిక్షాటనకు వెళ్తాడు. అప్పుడు ఇచ్చే దానం ఏదైతే ఉందో, అంటే ఒక భిక్షువు ధ్యానం చేసిన తర్వాత వారికి ఇచ్చే ధ్యా దానం ఏదైతే ఉందో అది గొప్ప పుణ్యాన్ని ఇస్తుంది.
అందుచేత ఈ మహాకశ్యప బంతే వాళ్ళకి ఒక అవకాశం ఇద్దాము అనుకున్నాడు. అయితే వాళ్ళ గుడిసెకు కాస్త దూరంలో నుంచొని ఉన్నాడు భిక్ష కోసం. ఈ సక్క ఇంకా సుజాతలు కళ్ళు తెరిచి చూశారు. నిదానంగా మహాకశ్యపుడి దగ్గరికి వచ్చారు. బంతే, మీరు గౌరవనీయులైన మహాకశ్యపుల, మేము చాలా బీదవాళ్ళము. ఇప్పటికీ ఇంత ముద్ద సంపాదించుకొని తినడానికే కష్టపడుతున్నాము. మీరు వచ్చారు, మీ శిష్యులుగా మీకు మేము సేవ చేయగలం. దయచేసి మేము పుణ్యాన్ని సంపాదించుకోవడానికి అనుమతించండి. అతన్ని మోసం చేయడం వాళ్ళ అవసరం అని వాళ్ళు అనుకుంటారు సక్క ఇంకా సుజాత. అబద్ధమని రుజువైతే వాళ్ళు ఏ పని మీద వచ్చారో అది నెరవేరదు. వాళ్ళు చాలా సిగ్గుపడుతూ అత్యంత వినయంతో మహాకశ్యపుడి దగ్గరికి వచ్చి దివ్యమైన ఆహారాన్ని అతని భిక్షా పాత్రలో వేశారు. సరైన విధంగా భిక్ష వేశారు. సక్క భిక్ష వేస్తూ ఇలా అనుకుంటాడు, మేము ఇచ్చే కాను ఈ కానుకలను ఆదరపూర్వకమైన ఉదార స్వభావులైన వారు గ్రహించురుగాక. పూర్తి గౌరవంతో మా స్వహస్తాలతో ఈ భిక్ష ఇస్తున్నాము అనుకుంటూ భిక్ష వేశారు. దివ్యమైన ఆహారం ఆహ్లాదకరమైన సువాసనలు వెదజల్లింది. మహాకశ్యపుడు గుర్తించి చూశాడు. వచ్చిన వారు మామూలు అంటే వీళ్ళు పేదవారు కాదు, వీళ్ళు సక్కా సుజాత అని గ్రహించాడు. భిక్షను చూసుకున్న తర్వాతే అంటే తర్వాతే జరిగింది ఏంటంటే అతనికి అర్థమైంది. ముందుగానే అతను వాళ్ళను గుర్తించలేదు. విచారించుకోకుండా అతను ఎలా తెలుసుకోగలిగాడు? అతను అర్హంత అయినప్పటికీ, అసాధారణమైన ప్రజ్ఞ, గొప్ప శక్తులు ఉన్నప్పటికీ స్వసిద్ధంగా అతను విషయాలను తెలుసుకోలేడు. అయితే సాధకుడు ఇలా అడుగుతాడు, బంతే తాను ఈ అంశంపై ఏకాగ్రత పెట్టకపోవడం వల్ల తెలుసుకోలేకపోయి ఉంటాడా అని. లేదు, మహాకశ్యప బంతే విషయంపై ఏకాగ్రత చూపెట్టకపోతే అతను దాని గురించి తెలుసుకోలేడు, అందుచేతనే అతను మోసానికి గురయ్యాడు అని సాధకుడు అంటాడు. కానీ అతడు మహాకశ్యపుడు అంటే అప్పుడు మహాకశ్యప బంతే ఇలా అన్నాడు, మీరు సక్కా కదా? నిజమండి సక్కా అని సక్కా జవాబు ఇచ్చాడు. అయితే మేము ఇలా ఎందుకు చేశాము అంటే మేమెంతో దుఃఖాన్ని వ్యాకులతలను కలిగి ఉన్నాము. మీరు ఆశీర్వాదం కలిగిన లోకంలో అన్ని సౌ సుఖ సౌఖ్యాలతో జీవిస్తూ ఉంటారు, అవునా కాదా అని కశ్యప బంతే అడిగాడు. నిజమేనండి, ఈ సక్కానై నేను ఈ సౌఖ్యాలన్నిటినీ ఆనందిస్తూ ఉంటాను.
బుద్ధ శాసనం లేని కాలంలో ఎంతో పుణ్యం చేయడం వల్ల ఈ పదవిని, అధికారాన్ని, సుఖాల్ని సంపాదించుకున్నాను. ఇప్పుడు బుద్ధుడు ఉత్పన్నమయ్యాడు. చిన్న పుణ్యకార్యం చేసినందుకే మనుషులు తావతింస దేవలోకంలో పుడుతున్నారు. వాళ్ళు నన్ను కలవడానికి వచ్చినప్పుడు వాళ్ళు నాకన్నా ఎక్కువ ప్రకాశంతో మెరిసిపోతున్నారు. నా ప్రకాశం వెలవెలపోయింది. అదొక్కటే కాదు, వాళ్ళు నా భవనం దగ్గరికి వస్తే నేను దాక్కోవాల్సి వస్తుంది. అతను సిగ్గుపడుతున్నాడు, అందుకనే దాక్కుంటున్నాడు. చూడండి, అతను ఎంతగా దుఃఖితుడై ఉన్నాడో చూడండి. అతనెంతో శక్తివంతమైన రాజు అయినప్పటికీ తన ప్రజలు తనను చూడటానికి వచ్చినప్పుడు బాధపడుతూ ఉన్నాడు. పరిస్థితిని మార్చడానికి అతనికి శక్తి లేదు. అతని ప్రపంచం పతనమైపోయినట్లుంది. నా తల వెయ్యి ఒక్కలైతే బాగుంటుంది అనిపిస్తుంది బంతే అని అనుకున్నంతగా అతని దుఃఖం ఉంది. అందుచేతనే మహాకశ్యప బంతేతోటి మేము కూడా అంటే మేము కూడా దుఃఖిత ప్రాణులమే అని అంటాడు. సరే, గొప్ప పుణ్యకార్యం చేయడంలో ఒకసారి సఫలీకృతుడైతే అప్పుడు అతను చాలా గొప్పగా ప్రకాశిస్తాడు. చూడండి, గత జన్మలో పుణ్యాన్ని సంపాదించుకున్నాడు. కానీ ఆ పుణ్యమంతా బుద్ధ శాసనం లేని కాలంలో సంపాదించుకున్నది. కానీ బుద్ధ శాసన కాలంలో సంపాదించుకున్న పుణ్యం పూర్తిగా భిన్నమైంది. నేను ఇంతకంటే ఏమీ చెప్పలేను. ఇది సరైన సమయం, అంటే బుద్ధ శాసనం ఉన్న సమయం. మంచి జన్మ తీసుకున్నాము, అవునా కాదా? అందుచేత కుశల కర్మలను ఆచరించండి, పుణ్యాన్ని సంపాదించుకోండి. అలాగే ధ్యానాన్ని చేస్తూ మనసులోని కల్మషాలను తీసేయడానికి ప్రయత్నించండి. అందుకే బుద్ధ శాసనం ఉన్న కాలంలో చేసే కొద్ది పుణ్యం కూడా గొప్ప ఫలాన్ని ఇస్తుంది. ఇది ఈరోజు ప్రవచనం.